హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక కిడ్స్ వేర్ కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ టోటల్గా నేను ఇప్పుడు మీకు టెన్ డిఫరెంట్ మోడల్స్ చూపెడతానండి. ఇందులో మీకు సిక్స్ మంత్స్ బేబీ నుంచి కూడా fourteen to sixteen years age వరకు ఉన్న అమ్మాయిలకి డిఫరెంట్ కలెక్షన్ డ్రెస్సెస్ అని చెప్పుకోవచ్చు. సో నేను ఈరోజు అయితే కనుక కాస్త వీడియో కనిపించాలి కాబట్టి ట్వెల్వ్ ఇయర్స్ బేబీస్కి అయితే కనుక ఆర్డర్ చేసి తెప్పించాను. ఇందులో మీ బేబీ ఏదైతే పాప సైజు ఉంటుందో అది మన తెలుస్తుంది కదా, లైక్ ఇయర్ టు ఇయర్ అని వాళ్ళు కరెక్ట్గా మెజర్ పెడుతున్నారు కాబట్టి కార్ట్లో వేసుకునేటప్పుడు ఆ సైజ్కి సెలెక్ట్ చేసుకుని కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేయండి అండి. ఇందులోంచి మీకు ఏదైనా డ్రెస్ నచ్చి తీసుకోవాలనుకుంటే చాలా క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ అయితే షేర్ చేయడానికి తీసుకొచ్చాను. అండ్ ఈరోజు నేను వేసుకున్న డ్రెస్ కూడా మీషోలో తీసుకున్నాను. ఈ లైక్ కిడ్స్ వేర్ కలెక్షన్స్తో పాటుగా దీని డీటెయిల్స్ కూడా మీకు పెడతానండి. చాలా లేటెస్ట్గా వచ్చింది, కలర్ కాంబినేషన్ బాగుంది, rayon fabric, under budget, office వేర్కి వాటికి చాలా బాగుంటుంది. Bright violet colour combination with beautiful dupatta. ఇది ప్రింటెడ్ దుపట్టా అండి. రేయా ఇది ఇది కాటన్ ప్రింటెడ్, ఇదేమో రేయాన్ దుపట్టా, రేయాన్ వచ్చేసి అయితే కనుక కుర్తీ. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కనుక వచ్చింది. ఇది నా డ్రెస్ యొక్క డీటెయిల్స్. ఇంకా అస్సలు లేట్ చేయకుండా అయితే కనుక కలెక్షన్స్ అన్నింటినీ కూడా మీకు అసలు భలే ఉన్నాయండి, చూపిస్తాను. అసలు ఎంత బాగున్నాయంటే భలేగా ఉన్నాయి అసలు. ఇవి వేసుకుంటే పిల్లలు భలే ముద్దు ముద్దుగా కనపడతారనమాట. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా అండి, వాళ్ళకి కొంచెం ఇట్లాంటివి ఏంటంటే పట్టు పావడాలు, కొంచెం పట్టు స్టైల్ గౌన్లు ఇలాంటివి వేసుకుంటే ఏంటంటే మనం పట్టు చీరలు కట్టుకుని మనం రెడీ అవ్వటమే కాదు కదా, సో మనతో పాటు పిల్లలు కూడా రెడీ అవ్వాలంటే కొంచెం వాళ్ళకి ఇలాంటి మనకి అండర్ బడ్జెట్లో వెళ్ళిపోతాయి, వాళ్ళేమో ఎదిగిపోతారు కదా. ప్యూర్ కుట్టించుకోవడానికి కుట్టించుకోవచ్చు, ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళు ఎదుగుతారా, దాన్ని ఎవరికి ఇవ్వాలో తెలియదు, ఉంచుకోవాలో తెలియదు, తీయాలో తెలియదు, వాళ్ళకేమో పట్టదు. ఇలాంటివి అయితేనండి కొంచెం బడ్జెట్ రేంజ్లో ఉంటాయి కాబట్టి ఎవరికైనా ఇచ్చేసినా కానీ పెద్ద ప్రాబ్లం ఉండదు. ఒకటి రెండు సార్లు వేసేసుకుని మన పిల్లలు తీసుకున్నా కానీ సో మనకు కూడా ఆ మోజు అయిపోతుంది కాబట్టి బెటర్ ఇట్లాంటివి కొంచెం ఎదిగే ఏజ్ వచ్చేవరకు అండి. సో నాకు వర్త్ it అనిపించింది ఆ కలెక్షన్స్ని షేర్ చేయడానికి అయితే కనుక మీతో మీకు ఈ కలెక్షన్స్ అన్ని షేర్ చేస్తూ, సో మీకైతే కనుక వీటి గురించి ఇప్పుడు ఒక్కొక్కటి ఓపెన్ చేసి అయితే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులోంచి ఏదైనా నచ్చింది అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. కొన్నిటి చక్కగా హిప్ బెల్ట్స్ కూడా ఇచ్చారండి. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా లైక్ సరిపోతాయి ఈ ఈ లైక్ ఈ వెడ్డింగ్ సీజన్కి అయితే కనుక ఈ బడ్జెట్ కలెక్షన్స్లోని ఈ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా సరిపోతాయని నేనైతే కనుక తెప్పించాను. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓపెన్ చేస్తే కానీ మీకు ఇంకా కూడా క్లియర్గా అర్థమవుతాయండి. సో టోటల్గా నేను మీకు ఒక స్మాల్ ఇంట్రో అయితే కనుక ఇవ్వబోతున్నాను. అసలు ఏమేమి కలర్ కాంబినేషన్స్ త్రూ ఏమేమి చూపెట్టబోతున్నానని. All collections are in one link అండి. దానిలో మీరైతే కనుక చెక్అవుట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మీకు అందులోనే దొరికిపోతాయి అన్నమాట. ఇంకేమైనా బాగున్నాయి, బెటర్గా ఉన్నాయి అని ఉంటే కనుక అందులోనే యాడ్ చేస్తాను. అందులోంచి కూడా మీకు ఒకవేళ నచ్చితే కూడా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా లేటెస్ట్గా మీషో లాంచ్ చేసిందండి. లైక్ ఈ సీజన్కి తగ్గట్టుగా అయితే కనుక పిల్లలు కూడా ఎలా అయితే పెద్దవాళ్ళకి తీసుకొస్తుందో లేటెస్ట్ కలెక్షన్, చిన్నపిల్లలు కూడా అలాగే తీసుకొస్తుంది. అండ్ మనం ఇంతకుముందు కూడా బాయ్స్కి కూడా ఇచ్చాము, గర్ల్స్కి కూడా కలిపి different fifteen videos fifteen collection పైన అయితే వీడియో ఇచ్చాను. అండ్ దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ చాలా మంచి కామెంట్స్ అండ్ లైక్స్ కూడా వచ్చాయండి. నాకు చాలా హ్యాపీ అయింది. సో సరే అనేసి అయితే కనుక మన ఫాలోవర్స్ ఇష్టపడుతున్నారనే దాంతో నేను మళ్ళీ అయితే కనుక ఈ కలెక్షన్స్ అన్నింటినీ కూడా షేర్ చేయడానికి తెప్పించాను అనమాట. ఇప్పుడు వన్ బై వన్ అయితే కనుక ఒక్కొక్కటి ఇంకా మనం ఓపెన్ చేసి అయితే కనుక చూసుకుందాము ఎలా ఉండబోతున్నాయి అనేసి. ఇది ఒక జార్జెట్ గౌన్ అండి. ఇక్కడ నుంచి ఓపెన్ చేద్దాం చూడండి. ఇదైతే కనుక కొంచెం ఫ్యాన్సీగా ఇంట్లో వేసుకునేటప్పుడు ఏమైనా ఈవినింగ్లో అట్లా బయటకు వెళ్ళేటప్పుడు కూడా బాగుంటుందని ఇట్లా డైలీ యూస్ కోసం అయితే తెప్పించాను. సో క్యూట్ అండి, అసలు భలే ఉంది, అసలు చాలా బాగుందన్నమాట. చక్కగా ఇట్లా కుచ్చు కింద చూసారా, లైనింగ్ కుచ్చుతో పాటుగా, అలాగే బ్యాక్ సైడ్ అయితే కనుక ఇట్లా మనకి డోరీస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి, నచ్చింది అనుకుంటే మాత్రం. సో క్యూట్గా అయితే కనుక వచ్చిందండి. ఇక్కడ కూడా ఒక చిన్న ఫ్రిల్స్ కాన్సెప్ట్ అయితే తీసుకున్నారు రెడ్ కలర్ పైన. ఇది బ్లాక్ అండ్ గ్రీన్ కలర్ ఫ్లవర్స్తో అయితే కనుక చాలా చక్కగా వచ్చింది. డైలీ యూస్కి వాటికి చాలా బాగుంటుంది. ఇట్లా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉందండి, పిల్లలకి ఏమాత్రం ఇరిటేట్ అస్సలు ఉండదు. అండ్ ఫ్లేర్ కూడా చాలా బాగుంది. వేస్తే పిల్లలు భలే ముద్దుగా ఉంటారు, మీకు ఏ డౌట్ లేదు. Under budget, machine washable, rough and tough, మురికి తాగుతుంది. పిల్లలు ఆడినా కానీ ఏమైనా పోసుకున్నా కానీ చక్కగా మురికి ఆగుతుంది కాబట్టి బడ్జెట్ రేంజ్లో బెస్ట్ పీస్ అండి. నిజం చెప్తున్నాం కదా, five five out of five ఇచ్చేయచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ చూపెడతానండి. ఇప్పుడు ఈ పర్టికులర్ డిజైన్స్ బాగా అయితే కనుక ట్రెండ్ అవుతున్నాయి కదా, ఈ లోటస్ డిజైన్స్. వీటిల్లో అయితే కనుక నేను చక్కగా ఒక పట్టు గౌన్ స్టైల్ అయితే కనుక తెప్పించాను అనమాట. అండ్ ఇలా ఉంటుంది మనకి గౌను. ట్వెల్వ్ ఇయర్స్ బేబీకి అండి ఇది. ఇట్లా క్యూట్గా బుట్ట స్లీవ్స్తో అయితే కనుక వచ్చేసింది. And back side zipper part అయితే ఇచ్చారు. ఫ్రంట్ అయితే కనుక ఇట్లా మనకి రౌండ్ నెక్ విత్ లైనింగ్తో అయితే కనుక మనకి పట్టు బార్డర్ కాన్సెప్ట్లో ఈ విధంగా అయితే కనుక వచ్చింది. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే లుక్ ఇలాగే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చి అయితే కనుక ఇట్లా మనకి జిప్ వస్తుందన్నమాట. ఇది కూడా బాగుంది, అండర్ బడ్జెట్ ఉంది, సైజెస్ ఉన్నాయండి, చూసుకుని అయితే కనుక తీసుకోవచ్చు. ఓపెన్ అవుతుంది, ఈజీగా కూడా వాళ్ళకి ఎక్కేస్తుంది, చక్కగా ఉంటుందండి. సో ఎలాంటి జంజటాలు లేకుండా హాయిగా వేసుకుంటారు. అటు మనకి బడ్జెట్ రేంజ్లో అయితే కనుక చక్కగా ఫంక్షన్స్కి పార్టీలకి వెళ్ళేటువంటి చక్కని గౌన్ మనకి వచ్చేస్తుంది పిల్లల కోసం. సో ఎక్కడికి వెళ్ళకుండానే మీరు అయితే కనుక సైజ్ ఆర్డర్ పెట్టేసుకోండి. మీషో తెలుసు, నేను నేను సెల్లర్ ఏ సెల్లర్ త్రూ కొనుక్కున్నానో అదే లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి అదే మీ వరకు కూడా వచ్చేస్తుంది. జస్ట్ మీరు సైజ్ సెలెక్ట్ చేయండి అంతే. నేను ట్వెల్వ్ ఇయర్స్ చూపెడుతున్నానండి, కొంచెం వీడియో కనపడతాయని ఆ సైజ్ పెట్టాను అనమాట. ఇదైతే కనుక పటోలా కాన్సెప్ట్ వస్తుందండి. ఇది కూడా లాంగ్ గౌన్, వాళ్ళన్నీ కూడా లాంగ్ గౌన్సే. రీసెంట్గా నేను రెండు మూడు లెహంగాలు కూడా ఇచ్చాను అనమాట బాబు వాళ్ళకి చూపించినప్పుడు. అందుకోసం కొంచెం పట్టుపౌడర్లాగా ఆ కాన్సెప్ట్ ఇచ్చాననేసి అన్ని గౌన్లు తెప్పించాను. సో ఈ పర్టికులర్ సీజన్కి బాగుంటాయి అనేసి. మధ్యలోనేమో సీక్వెన్స్ రిలేటెడ్ వచ్చిందండి, లైక్ నెక్ ప్యాటర్న్ వచ్చేసి. అండ్ లాంగ్ జిప్ అయితే కనుక ఇట్లా మనకి బ్యాక్ సైడ్ తీసుకున్నారు. పటోలా కాన్సెప్ట్ వచ్చేసి మొత్తం అంతా కూడా గౌన్ అయితే కనుక వచ్చిందనమాట. వైట్ అండ్ గ్రీన్ పింక్ కాన్సెప్ట్లో విత్ పట్టు బార్డర్ స్టైల్లో అయితే కనుక విత్ లైనింగ్తో మనకి ఈ పర్టికులర్ గౌన్ అయితే కనుక ఈ విధంగా వస్తుంది. ఓకే, ఇది బ్యాక్ సైడ్.
ఇట్లా వస్తుందండి. లైనింగ్ ఉండిందండి ఆల్రెడీ. అండ్ ఇది ఇంతకుముందు దానికి కూడా లైనింగ్ ఉంది, అన్నిటికీ లైనింగ్ ఉన్నాయి. లైనింగ్ గురించి నేను ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. సో మీ డిజైన్ ప్యాటర్న్ నచ్చిందనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి. ఇది కూడా క్యూట్ బుట్ట స్లీవ్స్తో అయితే కనుక చాలా క్యూట్ క్యూట్గా అయితే కనుక వచ్చిందనమాట. అండ్ కొన్ని కొన్ని వాటిలో సిక్స్టీన్ ఇయర్స్ వరకు కూడా, ఫోర్టీన్ టు ఆ ఏజ్ వరకు కూడా ఉన్నాయండి. సో ఇది ఒక నైస్ డిజైన్ పటోలా కాన్సెప్ట్లో, ఇది కూడా చాలా బాగుంది. ఇదేమో పటోలా బర్డ్స్ డిజైన్ వచ్చింది, ఇదేమో లోటస్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఒకటి జార్జెట్ ఆల్రెడీ షేర్ చేశాను మీకు, త్రీ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే కనుక మరొక గౌన్ అండి. ఇది కొంచెం ఎట్లా ఉందంటే మనకి చాక్లెట్ కాన్సెప్ట్లో గ్రీన్ కల్నేత షేడ్లో అట్లా ఉందన్నమాట. కాన్సెప్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. బ్యాక్ జిప్తో వచ్చింది. పట్టు బెనారస్ పట్టు స్టైల్ అయితే కనుక నెక్ పార్ట్ తీసుకున్నారు. అండ్ బార్డర్కు కూడా అదే థీమ్ వచ్చింది విత్ బుట్ట స్లీవ్స్ అండి. బ్యాక్ సైడ్ అయితే కనుక ఇక్కడే మనకైతే జిప్పర్ పార్ట్ కూడా ఇచ్చేస్తున్నారు ఇలాగా విత్ లైనింగ్ ఇది కూడా మనకి. ఓకే, దీనికి బెల్ట్ కూడా వచ్చిందండి, చూపిస్తాను అది కూడా. ఇదిగో బుట్ట స్లీవ్స్ ఇలా వచ్చాయి క్యూట్గా. ఓకే, ఇదైతే కనుక గౌన్ లుక్ అనమాట. కింద బార్డర్ వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ వచ్చిందండి. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇంకా సేమ్ డిజైన్ అయితే అంతే, చక్కగా కుచ్చుబెట్టి అయితే కనుక కుట్టున్నారు. అదే దీన్ని ఏంటంటే కొంచెం అంత హైలైట్ చేయడానికి చక్కగా మనకి దీనికి ఒక బెల్ట్ ఇచ్చారనమాట. ఇలాగా బెల్ట్ ఇచ్చారు, బార్డర్ కాన్సెప్ట్ తీసుకుని బెల్ట్ ఇచ్చారు కాబట్టి మనం చక్కగా ఇక్కడైతే కనుక కట్టేసుకోవడమేనండి నడుము దగ్గర. ఇది కలుపుకుని మనకైతే కనుక ఇట్లాగా ఒక గౌన్. ఇది వచ్చేసి అయితే కనుక మనకి కొంచెం లైక్ సెమీ సిల్క్స్ ఉంటాయి కదా అండి, ఆ ప్యాటర్న్కి బెనారస్ బార్డర్స్ని జాయిన్ చేశారనమాట. అలాంటి థీమ్లోనే మనం కొంచెం డిఫరెంట్గా అయితే కనుక దీనిలో ఫ్లవర్ టైప్ బుట్టీలాగా వస్తూ ఇది కొంచెం డిజైన్ మారుతూ అయితే కనుక వచ్చింది. కొంచెం ఏంటంటే మనకి కింద బార్డర్ అలాగే ఉంటుందండి, నెక్ లైన్ కూడా అలాగే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మనకి మారింది, బాడీ పార్ట్ కూడా మారింది, కాస్త డిఫరెంట్ ఉందండి దీనికి. దీనికి కూడా బెల్ట్ వచ్చింది, మీరు చూసుకోవచ్చు. అండ్ దీనికి కూడా బ్యాక్ అయితే కనుక ఇట్లా లాంగ్ జిప్ అయితే ఇచ్చున్నారు. ఇది ఓపెన్ చక్కగా అయితే కనుక కాటన్ లైనింగ్స్ ఉన్నాయి, దీనికి కాటన్ లైనింగ్ ఉందండి బాడీ పార్ట్కి. ఇది బుట్టా స్లీవ్స్తో అయితే కనుక ప్యాటర్న్ చూసారా ఎంత చక్కగా వచ్చిందో. సో నాకైతే మాత్రం నిజంగా మనీ వర్త్ అనిపించాయి. ఇది ఏంటంటే సాటిన్ సిల్క్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది, షైనింగ్గా కూడా ఉందన్నమాట. చాలా చక్కగా క్యూట్గా ఉంది. చక్కగా వైట్ అండ్ ఎల్లో గ్రీన్ కాన్సెప్ట్లోని చక్కగా ఉందండి. కంఫర్ట్కి కంఫర్ట్, లైనింగ్ కూడా కాటన్ వచ్చింది, పట్టుకి స్టైల్ అయితే కనుక తగ్గకుండా, అండ్ పార్టీలకి ఫంక్షన్కి కూడా షైన్గా చక్కగా అయితే కనుక క్వాలిటీ లాగా అయితే కనుక కలర్ఫుల్గా ఉంది. So highly recommended. మీకు ఒకవేళ నచ్చింది అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ దీనికి బెల్ట్ కూడా వచ్చిందండి, దీని బెల్ట్ అనమాట. ఇట్లా ఇట్లా ఎల్లో కలర్ ఆ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది అయితే కనుక బ్యాక్ సైడ్ ఇచ్చారు. ఎలిఫెంట్ థీమ్ వచ్చేసి మనకి ఇంతకుముందు నేను చూపించిన అదే కాన్సెప్ట్ అయితే కనుక దీంతో పాటు మనకి బెల్ట్ వచ్చింది.
నెక్స్ట్ అండి, జార్జెట్లోనే యాక్చువల్గా రెడ్ కలర్ చూపించాను కదా, అలాగా కొంచెం ఫ్యాన్సీ థీమ్ స్టైల్ కావాలనుకున్నప్పుడు ఇది కూడా బాగా అనిపించిందండి నాకు. ఇట్లా క్రాస్ లైన్స్ పైన కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, వైట్ అండ్ బ్లాక్ కాన్సెప్ట్ తీసుకున్నాను నేను. బ్యాక్ సైడ్ కూడా ఫిట్టింగ్ అయితే కనుక ఇట్లా వచ్చేస్తుంది, ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఫ్రంట్ అయితే కనుక మనకి ఇట్లాగా రౌండ్ నెక్లా వచ్చేసి ఇట్లా చిన్న షోల్డర్ పైన వచ్చేలాగా అయితే కనుక ఒక లేయర్ అయితే కనుక వచ్చింది. ఇదే హ్యాండ్ లాగా వస్తుంది అండ్ ఇట్లా మనకి కవర్ అవుతుంది అనమాట షోల్డర్ కూడా. ఇది ఒక డిజైన్ అండి, ఇది కూడా చాలా క్యూట్గా ఉంది. అనార్కలి ప్యాటర్న్ చక్కగా వచ్చింది ఇది కూడా డిజైన్ అనేది. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రంట్ ఇది, బ్యాక్ ఇది, ఇది వితౌట్ లైనింగ్ అండి, దీనికి లైనింగ్ లేదు. అండ్ బాడీ పార్ట్కి వచ్చిందేమో చూసి చెప్తాను. ఆ బాడీ పార్ట్ కూడా ఉన్నట్టుగా లేదండి, లేదు లేదు ఉన్నట్టు లేదు కాదు లేదు. సో ఇది వితౌట్ లైనింగ్ అయినా కానీ క్వాలిటీ బాగుంది మెయిన్గా. ఓకే, నెక్స్ట్ అండి, అన్నీ బాగున్నాయి, అన్నీ అండర్ బడ్జెట్లో ఉన్నాయి, అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి. ఈ ఏజ్ పిల్లలు మీ సర్కిల్లో, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో, లైక్ మీ రిలేటివ్స్లో కూడా ఉండొచ్చు. షేర్ చేయండి తప్పకుండా, వాళ్ళందరికీ కూడా మన వీడియో చక్కగా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ అన్నీ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అండి. Meeshoలో అలా వచ్చింది అంటే మన ఛానల్లో ఇలా వచ్చేస్తుంది అనమాట, అది ఏ కంటెంట్ అయినా కానీ. కాబట్టి మీరు చక్కగా చూసుకుని కూడా షాపింగ్ అనేది చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే కనుక ఇది చూసారా అసలు ఎంత బాగుందో, పట్టు స్టైల్ అనమాట. మొత్తం గోల్డ్ కలర్లో మంచి హైలైట్ అవుతుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ ఉంది. మంచి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ పైన గోల్డ్ కలర్ కల్నేత కాంబినేషన్లో సూపర్ ఉందండి అసలు గౌన్ లుక్. ఫ్రంట్ నెక్ కానీ బుట్ట స్లీవ్స్ కానీ చాలా క్యూట్గా వచ్చింది. బ్యాక్ సైడ్ ఓపెన్ వచ్చిందండి. ఇది కూడా లాంగ్ జిప్పర్ పార్ట్. నేను ట్వెల్వ్ ఇయర్కి పర్చేస్ చేశాను. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది వితౌట్ లైనింగ్ ఉన్నట్టుందండి. బార్డర్కి మాత్రమే లైనింగ్ ఇచ్చున్నారు. దీంట్లో లోపలికి వచ్చేపటికి లైనింగ్ రాలేదు. ఓకే, బాడీ పార్ట్కి లైనింగ్ ఇచ్చారండి. మళ్ళీ ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే కనుక లైనింగ్ రాలేదన్నమాట మనకి. బ్యాక్ అయితే కనుక జిప్పర్ పార్ట్ వచ్చేసింది. బాడీ పార్ట్ అయితే గుచ్చుకోదండి పిల్లలకి. ఇది ఇది జిప్పర్ పార్ట్ అండి, కంప్లీట్ లాంగ్ అయితే కనుక ఉందన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఇంతకుముందు నేను మీకు సిల్వర్ చూపించాను కదా అండి, ఇవి ఇవి సిల్వర్ చూపించాను కదా, దీంట్లో గోల్డ్. అవేమో ఏనుగులు, ఇవేమో ఏనుగులు విత్ హంసలు, హంసలు నెమళ్ళు ఆ కాన్సెప్ట్ అయితే కనుక వచ్చింది. చాలా బాగుంది, మంచి డార్క్ కలర్. సో మీరు కట్టుకునే పట్టు చీరలకి లైక్ మీకు మ్యాచింగ్లో చూసుకోండి, ఇలా కాంట్రాస్ట్లో కూడా అండర్ బడ్జెట్లో వస్తాయి కాబట్టి లైక్ మీతో పాటు మీ పిల్లలకు కూడా మదర్ అండ్ డాటర్ కోంబో లాగా అలా ఇవ్వాలనుకున్నప్పుడు కూడా మీరు చూసుకోండి. ఇన్ని డిఫరెంట్ వెరైటీలు ఇచ్చానండి మీకు నేను ఇందులోంచి. ఏదైనా కనుక మీకు చక్కగా నచ్చింది అనుకుంటే అలా తీసుకుని కూడా సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక గౌన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. దీనికి మనకైతే కనుక బెల్ట్ కూడా వచ్చింది ఇలాగా.
దీని దీన్నండి ఎలిఫెంట్ దాంతోనైతే కనుక వచ్చిందనమాట దీని బెల్ట్. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ఇది కూడా soft silk based, back side అయితే కనుక చక్కగా జిప్తో వచ్చేసింది. ఇది అయితే కనుక ఎల్బో లెంత్ వరకు స్లీవ్స్ వచ్చింది. ఇది కూడా ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇది మెరూన్ కాంబినేషన్కి గోల్డ్ కలర్ థీమ్ అయితే తీసుకున్నారు. ఇది కూడా చాలా బ్రైట్ లుక్ ఉంది, మంచి ట్రెడిషనల్ లుక్లో చక్కగా ఉన్నాయండి వాళ్ళన్నీ కూడా. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇట్లాగైతే కనుక లాంగ్ జిప్ అయితే కనుక వచ్చేసింది. కాటన్ లైనింగ్ వచ్చిందండి. అండ్ చూద్దాము లోపల కూడా లైనింగ్ ఉందో లేదో కూడా చూసి చెప్పేస్తాను. ఓకే, లైనింగ్ ఉందండి. ఓకే, ఇది పాలిస్టర్, బాడీ పార్ట్ వరకు ప్యూర్ కాటన్ ఇచ్చారు. లోపల కూడా మొత్తం చక్కగా బుటీ వీవింగ్ కాన్సెప్ట్ అంతా కూడా తెలుస్తుంది, వీవింగ్ అనేసి మొత్తం అంతా కూడా లుక్ అనేది ఇలా ఉంది. ఓవరాల్గా చూసుకోండి, నచ్చింది అనుకుంటే ఎన్ని వెరైటీస్ నుంచి ఏదైనా నచ్చితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇట్లా వస్తుంది మనకైతే కనుక లుక్. ఇది మంచి బ్రైట్ మెరూన్ కాంబినేషన్కి గోల్డ్ కలర్ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చినటువంటి ఒక క్యూట్ గౌన్ అనమాట. ఇది కూడా హైలీ రికమెండెడ్ మీకు. ఆ బడ్జెట్కి అయితే కనుక మనీ వర్తేనండి. బయట మనం కుట్టించే రేటుకి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు కూడా చెప్పాలంటే. ఇది కూడా బాగుంది చూసారా, బ్రింజ్ లైక్ ఎలా చెప్పాలి, బ్రింజాల్ బ్లూ అండి. బ్లూలోనే వన్ ఆఫ్ the shade అనమాట. లైక్ బ్రింజాల్ బ్లూలో డార్క్ అనమాట, మంచి బ్రైట్ కలర్ అండి, చాలా బాగుంది. గోల్డ్ కలర్తో అయితే కనుక వచ్చింది. బ్యాక్ సైడ్ జిప్పర్ పార్ట్ వచ్చింది. గోల్డ్ మనకైతే కనుక హైలైట్ అయిందనమాట. ఇంతకుముందు నేను చూపించాను కదా సేమ్ బార్డర్, ఆ నెమళ్ళు లైక్ ఆ ఎలిఫెంట్ గోల్డ్ థీమ్తో అయితే కనుక బార్డర్ ఇలాగే ఉంది. ఆ గోల్డ్ వీవింగ్తో అయితే కనుక మొత్తం ఇలాగే వస్తుంది. ఫ్రంట్ నెక్ పార్ట్ కూడా అలాగే వస్తుంది అనమాట. లైనింగ్ ఉందండి, ఇలా ఉంటుంది మొత్తం. సో మీకు నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక డిఫరెంట్ వెరైటీ. సో చూడండి కలర్ కాంబినేషన్ అది కూడా చాలా క్యూట్గా ఉంది. వేసుకుంటే కూడా మంచి బ్రైట్ లుక్ ఉంటుందండి. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మీకు ఏది కావాలంటే దాన్ని బట్టి అయితే కనుక తీసేసుకోవచ్చు. అండ్ మనకి మీషోలో మెగా సేల్ కూడా నడుస్తుందండి. మన ఫోర్త్కి అయితే కనుక వచ్చేస్తుంది కాబట్టి ఒకవేళ మీరు ఆ రోజు తీసుకుంటే మేబీ ఇంకా కూడా బెటర్ ప్రైస్ దొరకవచ్చు. సో తప్పకుండా అయితే కనుక ట్రై చేయండి. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ సాటిన్లోనండి, హైలీ క్వాలిటీ సాటిన్లో చాలా బాగుంది. వైట్ అండ్ మనకి ఇలా పట్టు బెనారస్ కాన్సెప్ట్ గ్రీన్ కలర్ తీసుకుని ఈ థీమ్ అయితే కనుక ఎక్సలెంట్ అండి. ఫైవ్ స్టార్ రేటింగ్కి ఫైవ్ ప్లస్ ఇంకొక పాయింట్ నేను ఎక్స్ట్రానే మార్క్స్ వేస్తాను అనమాట. అంత మంచి ప్రీమియం క్వాలిటీ, చక్కని బార్డరు, ఆ షైనింగ్ లైక్ ఆ three D print, flower print అంతా కూడా బాగుంది. So highly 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 recommended అండి ఈ గౌను. పిల్లలకి సో కంఫర్ట్గా అయితే కనుక ఉంటుంది ఇది, బాగా ఇష్టపడతారు కూడా అసలు. Okay, long zip back side అయితే కనుక వచ్చింది ఈ విధంగా ఇలా ఉంటుంది. కొంచెం పడుతుందండి ఇక్కడ జరీ థ్రెడ్ వచ్చిందనమాట. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. నాకైతే బాగా నచ్చిందండి ఈ కలర్ కాంబినేషన్, తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. ఓవరాల్గా లుక్ ఇది. ఇది మన లాస్ట్ టెన్త్ గౌన్ అనమాట. సో టోటల్గా ఈరోజు మనం టెన్ డిఫరెంట్ గౌన్స్ అయితే చూసాము పిల్లల కోసం అయితే కనుక. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ దీనికి వచ్చినటువంటి బెల్ట్ అండి, లేదండి, దీనిది కాదు, దీనిది. ఇది ఇందాక దీనిది. ఇట్లా వీటికి బెల్ట్స్ కూడా వచ్చాయి. యాక్చువల్గా నాకు పక్కకు పెట్టేసరికి కిందికి వెళ్ళిపోయినాయి. ఇలా బెల్ట్లు కూడా వీటితోనే అటాచ్ అయ్యి వచ్చాయి. సో ఇది మన video, simple and sweet video నచ్చిందనే అనుకుంటున్నాను. ఎప్పుడు మన కోసమే కాదు కదా, మనతో పాటు తప్పకుండా మనం మన పిల్లల కోసం కూడా చూసుకుంటాం కాబట్టి ఈ వీడియో మీకు నేను నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇంకేమైనా నన్ను అడగాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మంచి కలెక్షన్స్ ఇంకా ఇంకా కూడా రాబోతున్నాయండి. సో ట్రస్ట్ మీ, చాలా బాగుండబోతున్నాయి, డెఫినెట్గా మీకు యూజ్ అవబోతున్నాయి. ఇది మన వీడియో. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.